హాయ్ ఎవ్రీవన్, ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. సో ఉగాది అనగానే మనందరికీ గుర్తొచ్చేది ఏంటంటే ఉగాది పచ్చడి. అండ్ అలాగే కొత్త సంవత్సరం స్టార్ట్ అవుతుంది కాబట్టి మన ఇండియన్స్ అందరికీ సో ఉగాది పచ్చడి చేసుకొని మనం అందరం చాలా బాగా సెలబ్రేట్ చేస్తాము. బట్ ఉగాది ఎందుకు వచ్చింది అసలు అనేది చాలామందికి తెలియని విషయం అన్నమాట. సో ప్రతి ఉగాదికి ప్రతి సంవత్సరానికి ఒక్కొక్క పేరు ఉంటుంది. సో ఈసారి ఉగాది ఏంటంటే సో శ్రీ విశ్వనామ ఉగాది అన్నమాట. సో విశ్వం, సో మనం ఈ విశ్వంతో చాలా తొందరగా కనెక్ట్ అవ్వచ్చు ఈ ఉగాదికి. సో అందరూ ఏం చేస్తారంటే మన యూనివర్స్కి ఎక్కువ రీచ్ అయ్యేది, హై వైబ్రేషన్లో ఉండేది లవ్ అండ్ గ్రాటిట్యూడ్. కాబట్టి ఈ సంవత్సరం మనం గ్రాటిట్యూడ్తో అండ్ లవ్తో ప్రారంభిద్దాం. ఓకే, సో ఫస్ట్ ఏంటంటే మనకి ఉగాది అసలు ఎందుకు చేసుకుంటాము అంటే, మనకి ఎప్పుడైతే ఈ భూమి అనేది సో టోటల్గా అంతరించిపోతుందో, అంటే బ్రహ్మదేవుడు జ్ఞాన నిద్రలోకి వెళ్తాడో, సో సృష్టి అనేది మొత్తం అంతమైపోతుంది. సో మళ్ళీ ఎప్పుడైతే జ్ఞాన నిద్రలోంచి మేల్కొంటారో అప్పుడు మనకి బ్రహ్మ అనేవాళ్ళు మన సృష్టిని మళ్ళీ కొత్తగా ప్రారంభిస్తారు. సో ఆ టైంలో మనకి వేదాలు ఉంటాయి కదా, సో ఆ వేదాలని సోమకాసురుడు అనే రాక్షసుడు ఈ వేదాలని దొంగలిస్తే ఈ జ్ఞానాన్ని అందరికీ తెలియకుండా చేయొచ్చు అని చెప్పి ఒక చెడు బుద్ధితో సో ఆ వేదాలని దొంగలించడానికి చూస్తారు. సో ఎప్పుడైతే బ్రహ్మ యోగ నిద్రలోకి వెళ్తాడో ఈ ప్రపంచం అంతా అంతమైపోతుంది. సో అదే టైంలో సోమకాసురుడు బ్రహ్మ దగ్గర ఉన్న వేదాలని దొంగలిస్తాడు. సో ఎప్పుడు చెడు ఎప్పుడైతే జరుగుతూ ఉంటుందో విష్ణుమూర్తి అవతారం ఎత్తి ఆ చెడుని అంతం చేసి మంచిని గెలిపిస్తారు. అది అందరికీ తెలిసిందే కదా. సో ఈ టైంలో మనకి విష్ణుమూర్తి ఏ అవతారం ఎత్తారు అంటే మత్స్య అవతారం ఎత్తారు. సో మత్స్య అవతారం ఎత్తి సోమకాసుని వధించి మనకి వేదాలను, ఎంతో విలువైన వేదాలను మళ్ళీ బ్రహ్మకి ఇచ్చిన తర్వాత మళ్ళీ మన సృష్టి ప్రారంభమైంది. కాబట్టి మనం ఈ టైంలో మనం ఉగాదిని ఉగాది పండుగగా జరుపుకుంటూ ఉంటాం. సో అర్థమైంది కదా ఎందుకు ఉగాది చేసుకుంటాము అని. సో అండ్ అలాగే రాముడు కూడా ఉగాది రోజు జన్మించారు అని అంటూ ఉంటారు. సో మనం న్యూగా మన లైఫ్ని స్టార్ట్ చేసాం కాబట్టి ఆ రోజున మనం ఉగాదిగా జరుపుకుంటూ ఉంటాం కదా. సో అండ్ అలాగే మీ ఇంట్లో ఉండే వాళ్ళు ప్రతి ఒక్కరికి, మన ఫ్యామిలీ మొత్తానికి కూడా ఉగాది శుభాకాంక్షలు. మీరు ఎప్పుడు హ్యాపీగా ఉండాలి మీ ఫ్యామిలీతో అని చెప్పి. సో ఈ ఉగాది రోజు మీ లైఫ్ని చాలా కొత్తగా ప్రారంభించాలి, మీ గోల్స్ అన్నీ నెరవేర్చుకోవాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ అలాగే ఏంటంటే మనకి గ్రాటిట్యూడ్. సో మీరు ఎప్పుడైతే ప్రతి దానికి గ్రాటిట్యూడ్ చేస్తారో, ప్రతి దాన్ని గౌరవిస్తారో అండ్ అలాగే ప్రతి దాన్ని ప్రేమగా చూస్తారో అది మీ లైఫ్లోకి చాలా తొందరగా యాక్సెస్ అవుతుంది. ఇది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. సో ఎందుకు అంటే ఈ విశ్వానికి అర్థమయ్యే భాష ఏంటంటే గ్రాటిట్యూడ్, లవ్. సో ఇది చాలా తొందరగా హై లెవెల్ ఎనర్జీలో ఉంటుంది, హై ఫ్రీక్వెన్సీలో ఉంటుంది. సో ఈ నూతన సంవత్సరం ఏం చేస్తారు అంటే మీరు ప్రతి దానికి మీకున్న ప్రతి దాని పట్ల గ్రాటిట్యూడ్ చూపించండి అండ్ అలాగే ప్రతి ఒక్కరి మీద లవ్ చూపించండి. ఆటోమేటిక్గా మీ లైఫ్ అనేది చాలా అద్భుతంగా చేంజ్ అవుతుంది. ఓకే, సో మనకి ప్రతి దాని మీద, మనకుండే వస్తువు మీద, ప్రతి దాని మీద నేను ఎప్పుడు ఏ వీడియోలో చెప్పినా సరే చెప్తూనే ఉంటాను. సో ఏంటంటే గ్రాటిట్యూడ్, లవ్ అనేది చాలా చాలా హై ఎనర్జీ అన్నమాట. సో ఎప్పుడైతే మీ లైఫ్లో ఈ రెండు ఇంక్లూడ్ చేసుకుంటారో ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా మీ లైఫ్లోకి రాకుండా ఉంటాయి. నాకు తెలుసు ఈ ఇప్పుడు దాకా మీరు ఏదైతే ఫేస్ చేశారో ప్రాబ్లమ్స్ కానీ, మీ ఇంట్లో సిచ్యువేషన్స్ కానీ ఏదైనా సరే ఇవన్నీ ఇప్పటితో ఎండ్ అయిపోవాలి. ఇప్పటి నుంచి మీరు కొత్తగా లైఫ్ని స్టార్ట్ చేయాలి. ఓకే, సో మీ కొత్త జీవితానికి, మీ కొత్త లైఫ్కి ఆహ్వానిస్తూ ఈ ఉగాది పండుగని అందరూ కూడా చాలా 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 హ్యాపీగా జరుపుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో అండ్ అలాగే ఈరోజు వీడియోలో మనం ఉగాది పచ్చడి ఏ విధంగా చేయాలి, ఎందుకు ఆ పర్టిక్యులర్ ఐటమ్స్ మాత్రమే వేస్తాము అండ్ మనకు ఉగాది. మరొక్కసారి అందరికీ ఉగాది శుభాకాంక్షలు. I'm sorry, please forgive me, thank you, I love you.